Welcome to MASS T V. బాల్య వివాహాల వల్ల జరిగే అనర్థాలను ప్రజలకు తెలియజేసి వాటిని పూర్తి స్థాయిలో అరికట్టాలని రవాణా శాఖ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కే శ్రీధర్, ఆర్టీఓ శివారెడ్డి పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ రవాణా శాఖ కార్యాలయంలో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. తొలుత సిబ్బంది చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కౌమార దశకు వచ్చిన బాలికలకు వారి తల్లిదండ్రులకు బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలను తెలియజేయాలన్నారు. ఇంట్లో ఇల్లాలు చదువుకుంటే ఆ ఇంటికంతా వెలుగునే అనే విషయాన్ని తెలియజేయాలన్నారు. అమ్మాయిల చదువు ఎంత విలువైందో ప్రతి తల్లిదండ్రులకు వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో డీటీసీకే శ్రీధర్, ఏవో పెన్సిస్ బాబు, రవాణా శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా గళాన్ని వినిపిస్తాను మరియు ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతు ఇస్తాను.
డెబ్బై ఐదవ కాన్స్టిట్యూషనల్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి గురించి మాట్లాడుతూ, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ఓత్ తీసుకోవడం జరిగిందండి. దీంట్లో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన అందరూ ఉద్యోగస్తులు, ఇక్కడ అన్ని కార్యక్రమాలకు హాజరైన లైసెన్స్ హోల్డర్స్, రిజిస్టర్డ్ ఆర్సీ హోల్డర్స్ వీళ్ళందరితో కూడా ఈ ఓత్ తీసుకోవడం జరిగింది. దీని ప్రకారంగా ఎక్కడైనా మా నోటీస్లో కానీ వీళ్ళ నోటీస్లో కానీ ఎక్కడైనా కానీ బాల్య వివాహాల మీద కనుక జరిగితే వాటన్నిటిని కూడా మేము ఖండించడానికి తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేయండి.
చెప్తున్నారు బాల్య వివాహాలు కానీ ఏదైనా సరే. సో మనం కూడా మన సైడ్ నుంచి ఎటువంటి జరిగినా సరే మనం కూడా అలా పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేసుకుందాము. సో బాల్య వివాహాలు ఎంత వరకు తగ్గించాలో అంతవరకు తగ్గించుదాం మన మన సైడ్ నుంచి. Thank you.